Hi friends, Uddaraju foods ఛానల్కి స్వాగతం. ఎంతో కమ్మగా ఉండే కొబ్బరి పాయసం, లేత కొబ్బరి, ఫుల్ క్రీమ్ మిల్క్, బెల్లం కాంబినేషన్లో కొబ్బరి పాయసాన్ని ఎలా చేయాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని 2 స్పూన్లు నెయ్యి వేసుకుని కొన్ని జీడిపప్పులు, కొన్ని కిస్మిస్లు వేసుకుని ఎర్రగా అయ్యేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని ఒక ప్లేట్లోకి తీసుకుని 2 స్పూన్లు సేమియాను కూడా వేసుకుని వీటిని కూడా మంచి కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఫైన్గా గ్రైండ్ చేసుకున్న లేత కొబ్బరిని రెడీగా చూడండి, కొబ్బరిని ఫైన్గా గ్రైండ్ చేశాను. ఈ కొబ్బరిని గిన్నెలోకి వేసుకుని కలుపుకుంటూ 2 నిమిషాలు సిమ్లో వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేయించుకున్న తర్వాత next full cream milk half litre వేసుకుని మరొకసారి బాగా కలుపుకుని, నేను పాలు వేసే క్లిప్ మిస్ అయిందండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాలు సిమ్లో ఉడికించుకున్న తర్వాత ఒక 2-3 పొంగులు వచ్చినంత వరకు ఇలా మరిగించుకోవాలి. కొబ్బరి పాయసం చిక్కగా అయింది. పావు స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని పావు కప్పు తురిమిన బెల్లం వేసుకుని బాగా కలుపుకోవాలి బెల్లం కరిగేంత వరకు. మీరు ఈ కొబ్బరి పాయసాన్ని వేడిగానైనా సర్వ్ చేసుకోవచ్చు, లేదా చల్లగానైనా తీసుకోవచ్చు. ఎలాగైనా కానీ టేస్ట్ సూపర్ ఉంటుంది. టేస్టీ అండ్ హెల్దీ కొబ్బరి పాయసం రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కొరకు Uddharaju foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.